హాయ్ అండి, స్కూల్స్కి సెలవులు ఇచ్చేసారు కదా, నేను మా బాబు మా వారు ఊరికి వెళ్తున్నాం. మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఒంగోలు మాడబడుతుంది. ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాము. వాళ్ళకి ఇద్దరు బాబులు. చిన్న బాబుతోటి మౌర్య చాలా బాగా ఆడతాడు. సో అయితే వీడైతే చాలా హ్యాపీగా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడు. అయితే దారిలో వచ్చేటప్పుడు వివేరా దగ్గర ఆగాము. వివేరా దగ్గర నేను మా వారు మిల్క్ షేక్ తీసుకున్నాము. మౌర్య ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. వాడికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. టూ కల్లా పిడుగురాళ్ళు వెళ్ళాము. మౌర్యకి నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం కదా. పిడుగురాల్లో సితారా హోటల్లో బిర్యానీ చాలా బాగుంటుందని లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను కదా. అయితే సితారా హోటల్కి వచ్చాము. ఇంకా టూ అయిపోయింది కదా, స్టార్టర్స్ ఏం చెప్పుకోలేదు, డైరెక్ట్గా బిర్యానీ చెప్పేసాము. లాస్ట్ టైం కుండ బిర్యానీ తిన్నామని చెప్పేసి ఈసారి ఫ్యామిలీ బ్యాగ్ స్కిన్లెస్ బిర్యానీ చెప్పుకున్నాము. మౌర్య అయితే వెయిటింగ్ అనమాట, నేను కూడా వెయిటింగ్. థమ్స్అప్ అయితే రెడీగా పెట్టుకున్నాడు, ఎప్పుడెప్పుడు బిర్యానీ వస్తుందా తిందామా అని చెప్పేసి, తాగాలి అని చెప్పేసి. వాడైతే నా నా థమ్స్అప్ కూడా తీసుకున్నాడు. చూడండి, రెండు థమ్స్అప్ తీసుకొని రెడీగా పెట్టుకున్నాడు అనమాట. అయితే బిర్యానీ వచ్చేసింది. చూడండి అసలు ఎంత టెంప్టీగా ఉందో. టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్లీ గోంగూర అయితే చాలా బాగుంటుంది. మనం చేసే గోంగూర కన్నా కూడా ఇక్కడ చేసే గోంగూర అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా టేస్ట్ చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయినా బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. ఇంకా నాకు మౌర్య కంటే అసలు చెప్పనక్కర్లేదు, ఇంకా అసలు మామూలు పండగ కాదు. మామూలుగా బస్కి వస్తే ఇట్లా బిర్యానీ తినడానికి కుదరదనమాట హోటల్లో. మౌర్య అయితే ఇంక వాళ్ళ డాడీ ఫస్ట్ రానని చెప్పేశాడు. అయితే ప్లీజ్ డాడీ రా డాడీ, సితారా హోటల్లో తినాలి డాడీ అని చెప్పి స్పెషల్గా అడిగి చాలాసార్లు రిక్వెస్ట్ చేసి మరీ రప్పించుకున్నాడు వాళ్ళ డాడీని. మౌర్యని చూడండి ఒకసారి, బిర్యానీ తింటూ థమ్స్అప్ తాగుతూ అసలు ఎంత ఎంజాయ్ చేశాడు. ఫుల్ హ్యాపీ మౌర్య అయితే. నేను కూడా చాలా హ్యాపీ. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, బిర్యానీ తింటుంటే నిజంగా అసలు ఎంత బాగుంటుందో, ఆహా మాటల్లో చెప్పలేము. బిర్యానీలో పీసులు కూడా చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో కోసం కాదు, తప్పకుండా ఒకసారి అయితే మీలో ఎవరైనా తినాలి అనుకునే వాళ్ళు, బిర్యానీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తినండి, తప్పకుండా నచ్చుతుంది. చూడండి అసలు పీస్ కూడా అసలు ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ తిన్నాక స్వీట్ అయితే కంపల్సరీ తినాలి కదా. అయితే ఫోర్ కల్లా ఒంగోలు వచ్చాము. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా అల్లూరయ్య స్వీట్స్ చాలా బాగుంటాయని చెప్పేసి. అయితే అల్లూరయ్య స్వీట్ షాప్ దగ్గర ఆగి మైసూర్ పాక్ తీసుకున్నాము. అసలు ఎంత బాగుంటుంది, ఇది కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇదైతే నేను ఒంగోలుకి వెళ్తే కంపల్సరీ తీసుకుంటాను. చూడండి అసలు చూస్తుంటేనే అసలు ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ అబ్బాయి మాడపడు చిన్న బాబు. ఈ అబ్బాయి అంటేనే మా బాబుకి చాలా ఇష్టం అనమాట. వీటితో చాలా బాగా ఆడుకుంటాడు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.